ఢిల్లీ మద్యం పాలసీ కేసులో ఎమ్మెల్సీ కవితక్కను అక్రమంగా అరెస్టు చేశారంటూ కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన బాట పట్టాయి. పల్లె పట్టణం తేడా లేకుండా నిరసన కార్యక్రమాలను చేపట్టారు. 1000 మంది మోదీలు వచ్చినా అదిరేది బెదిరేది లేదంటూ స్పష్టం చేశారు. కవితక్క ఎలాంటి మచ్చ లేకుండా గౌరవప్రదంగా బయటకు వస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కవితక్క బయటకు వచ్చే వరకు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో పోరాటాలు ఆపబోమని స్పష్టం చేశారు. కేంద్రంలోని narendra modi ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలని కక్షపూరితంగా వ్యవహరిస్తుందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. brs party పిలుపులో భాగంగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్టుకు నిరసనగా పెద్దపల్లి జిల్లా గోదావరిఖని గాంధీ చౌరస్తాలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో నల్ల జెండాలతో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా కల్వకుంట్ల కవితను అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని కొప్పుల ఈశ్వర్ పేర్కొన్నారు. బీజేపీ ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ప్రశ్నించే వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఈశ్వర్ అన్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు బీజేపీ ప్రభుత్వం ఇలాంటి చర్యలకు పాల్పడుతుందని, అరెస్టు చేసిన కవితను బేషరతుగా విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
కల్వకుంట్ల కవిత గారిని నిన్న ఎటువంటి ముందస్తు వారెంట్ లేకుండా మరి అకస్మాత్తుగా అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించడం చాలా తీవ్రమైన చర్యగా మేము పరిగణిస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా brs party పిలుపు మేరకు నిరసన తెలియజేస్తూ నల్ల జెండాలతో ప్రదర్శనలు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. మీ కండువా కప్పుకుంటే వాళ్ళు పునీతులు అయిపోయినట్టు, మిమ్మల్ని సపోర్ట్ చేస్తే వాళ్ళు మంచి వాళ్ళు అయిపోయినట్టు, దొంగలను కూడా మీరు ఆదరించి ఈరోజు ఎంతో మందిని వదిలిపెట్టినటువంటి చరిత్ర బీజేపీ ప్రభుత్వాన్ని. అనేక అనేక విధాలుగా చూసినట్టయితే జైళ్లలో ముగ్గుతున్నటువంటి మరి కరుడు కట్టిన క్రూరులైనటువంటి ప్రజలను వేధించినటువంటి వాళ్ళను, ప్రజలు బహిష్కరించినటువంటి వాళ్ళను కూడా మీరు ప్రాణ భిక్ష పెట్టి విడిపించి మళ్ళా ప్రజల మీదకి పంపినటువంటి చరిత్ర ఈరోజు బీజేపీది.
ఎమ్మెల్సీ కవితక్క అరెస్టును నిరసిస్తూ అటు జగిత్యాలలో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనకు దిగాయి. కరీంనగర్ జగిత్యాల రోడ్డుపై నిరసన కార్యక్రమాన్ని చేపట్టాయి. మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేసేందుకు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు బీఆర్ఎస్ శ్రేణులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుని ఉద్రిక్తతకు దారితీశాయి. అనంతరం మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు బీఆర్ఎస్ శ్రేణులు. కవితక్క అక్రమ అరెస్టును ఖండిస్తున్నామన్నారు బీఆర్ఎస్ శ్రేణులు. ఎన్నికల వేళ గులాబీ బాస్ కేసీఆర్ను మానసిక వేదనకు గురి చేసేందుకే కవితక్కను అక్రమంగా అరెస్టు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కవితక్కపై పెట్టిన అక్రమ కేసులన్నింటినీ ఎత్తివేసే వరకు పోరాటాలు చేస్తామని వార్నింగ్ ఇచ్చారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ ఆందోళనలు మిన్నంటాయి. ముస్తాబాద్లో బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఈడీ అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, హుటాహుటిన అరెస్టు చేయడమేంటని ప్రశ్నించారు. ప్రజల మద్దతు బీఆర్ఎస్ పార్టీకి ఉందని, ఎమ్మెల్సీ కవిత అరెస్టుపై న్యాయస్థానంలో పోరాడతామని ఈ సందర్భంగా వారన్నారు. కాంగ్రెస్ బీజేపీలో కలిసి బీఆర్ఎస్ పార్టీపై కుట్రలు చేస్తున్నారని, ప్రజలు ప్రస్తుత పరిణామాలు గమనిస్తున్నారని అన్నారు.
కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి వ్యతిరేకంగా మరి బీజేపీ ఏదైతే రాజ్యాంగేతర సంస్థలను నిర్వీర్యం చేస్తూ వాళ్ళని అంటే రాజ్యాంగ సంబంధించినటువంటి ఏ సంస్థను కూడా భారత ప్రభుత్వం అనేది ముట్టుకోకూడదు. కానీ కేవలం ఇది బీజేపీ వచ్చిన తర్వాత భారతదేశంలో ఉండేటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి 5 సంస్థలను కూడా నిర్వీర్యం చేస్తూ కేంద్ర ప్రభుత్వం తన చేతిలోకి తీసుకొని ఏదైతే భారతదేశంలో వాళ్ళకు వ్యతిరేకంగా ఉండేటువంటి రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఆ పార్టీ వీళ్ళకి అనుకూలంగా లేకపోతే ఈడీని ప్రయోగించడం అంటే వాళ్ళ ఆర్థిక సంస్థలను మూలాలను దెబ్బతీస్తూ వాళ్ళ భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళని లొంగ తీసుకుంటే లొంగకపోతే ఈడీని ప్రయోగించడం అనేది ఈ బీజేపీ ప్రభుత్వానికి సర్వసాధారణమైనటువంటి విషయం. దక్షిణ భారతదేశంలో ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నాయి కాబట్టి ఈ బలంగా ఉన్నటువంటి ఈ రాజకీయ శక్తులను కొంచెం అస్థిరపరచాలి, వాటిని వీక్ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఇక్కడ ఈ రోజు కవితను అరెస్ట్ చేయడాన్ని మేము ఖండిస్తున్నాం.
మోడీ గారి హయాంలో ఏం నడుస్తుందిరా బాబు అంటే ఈడీ ఎవరైతే ఆయనకు వ్యతిరేకంగా ఏమైనా రాజకీయ శక్తులు చేస్తే ప్రధానంగా ఆయన ఏం చేస్తుండు, ఓ ఈడీ అనేది దాన్ని దగ్గర పెట్టుకొని ఆ నాయకుల మీద ప్రేరేపిస్తుండు, ఏదో లేనిపోని కేసులు పెట్టించి వాళ్ళను మొత్తం భయానికి గురి చేస్తుండు. కాబట్టి narendra modi గారు ఏం చేయాలన్నా మొత్తం ఏ నాయకునికైనా ఆయన చెప్తే వినకుంటే మొత్తం ఈడీ అనేది కేసులు పెట్టి భయానికి గురి చేసి ఇలాంటి అరెస్టులు చేయించడం చాలా దారుణమైన విషయం.
ఢిల్లీ మద్యం పాలసీలో ఎమ్మెల్సీ కవితకను ఈడీ అక్రమంగా అరెస్టు చేసిందంటూ సిరిసిల్ల అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ ఆందోళన చేపట్టింది. రోడ్డుపై బైఠాయించిన బీఆర్ఎస్ నాయకులు Modi ED, BJP down down అంటూ నినాదాలు చేశారు. అక్రమంగా అరెస్టు చేసిన కవితక్కను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం ప్రధాని మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. దిష్టిబొమ్మపై పెట్రోల్ పోసి నిప్పు పెడుతున్న సమయంలో అక్కడే ఉన్న ఒక కార్యకర్త ప్యాంటుకు మంటలు అంటుకున్నాయి. ఇది గమనించిన తోటి ఆందోళనకారులు మంటలను ఆర్పివేశారు. ఈ ఘటనలో కార్యకర్తకు స్వల్పంగా గాయాలు కాగా అతన్ని ఆసుపత్రికి తరలించారు. తెలంగాణ ఆడబిడ్డను అరెస్టు చేయడం దారుణమన్నారు బీఆర్ఎస్ నాయకులు. మహిళని చూడకుండా అరెస్టు చేయడం అమానుషమని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ప్లాన్ ప్రకారమే ఫ్లైట్ టికెట్ బుక్ చేసి శని ఆదివారాలు చూసుకొని కవితను అదుపులోకి తీసుకొని బెయిల్ రాకుండా చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కవితకను అక్రమంగా అరెస్టు చేశారంటూ పెద్దపల్లిలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనకు దిగారు. బస్ స్టేషన్ వద్ద రాజీవ్ రహదారిపై ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం, ప్రధాని మోదీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం ప్రధాని మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. వెంటనే కవితకపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేసి విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేనిచో రాబోయే రోజుల్లో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.